అన్ని సంఘాలు ఏవైనా మనందరం వ్యక్తిగతంగా స్నేహితులమే. ఎందుకంటే ఇందులో మనం పని చేసుకుంటేనే ఆ కళామ తల్లి మనకి ఎంతో వృద్ధి ఇస్తుంది, అంతే తప్ప నేను గొప్ప నేను తక్కువ అని ఏది లేదు ఇక్కడ. కాకపోతే ఇక్కడ ఒక ముఖ్య విషయం చెప్పదలుచుకున్నా, మనకు ఎప్పుడైనా ప్రతిరోజు షూటింగ్ వెళ్ళి వచ్చి ఏదో ఒక గ్యాప్, ఒక ఆట విడుపుగా మనం ఈ 2 రోజుల కార్యక్రమం నిర్వహించుకున్నాం, ఇది సంతోషం. కానీ ఈ రంగానికి మనం ఎందుకు వచ్చినామో ఒకసారి పడుకునే ముందు ప్రశ్న వేసుకోండి మీరు, అసలు ఎందుకు వచ్చినాం ఈ రంగానికి, మనం ఏ లక్ష్యం కోసం వచ్చినాం? ఆ ప్రశ్న వేసుకొని దానికి సమాధానం వెతికేటువంటి ప్రయత్నం చేయండి. అప్పుడు మనం కళాకారుడిగా నిలబడతాం. ఎందుకంటే ఇప్పుడు టెక్నికల్గా చాలా అభివృద్ధి ఉన్నది, ఒకప్పుడు టెక్నికల్గా అభివృద్ధి లేదు. కానీ ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఒక ఒంటరి పోరాటం, మాట సహాయం కూడా లేకుండా ఇలా నేను మీ ముందు. కాబట్టి మీరు కూడా ఏ లక్ష్యం కోసం వచ్చిరో ఆ లక్ష్యం కోసం కష్టపడండి. తాత్కాలికమైనటువంటి ఆనందాలు ఈ రంగంలో చాలా ఎదురవుతూ ఉంటాయి, అవి కాదు ముఖ్యం. నేను అవకాశాల కోసం హైదరాబాదు తిరిగి బస్టాండ్లో వండుకొని అసలు అంటే అప్పుడు అనుభవిస్తే ఇప్పుడు నాకు కళ్ళ నీళ్ళు తప్ప వేరే ఉండవు. అయినా కూడా అవన్నిటిని భరించి నా లక్ష్యాన్ని చేరుకోవాలని దాదాపు 20 సంవత్సరాలు కష్టపడితే ఇప్పుడు నేను సినీ రంగంలో అడుగుపెట్టగలిగిన. మీరు చూసిరు కావచ్చు, రీసెంట్గా నేను రుద్రంగి సినిమాలో జగపతి బాబు గారి పక్కన ఒక లీడ్ క్యారెక్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా లగ్గంలో రాజేంద్ర ప్రసాద్ గారు, ఎల్బి శ్రీరామ్, రఘుబాబు గారి కాంబినేషన్లో మొన్న రీసెంట్గా విడుదలకు సిద్ధంగా ఉంది. 43 భాషల్లో నెట్ఫ్లిక్స్ ద్వారా రిలీజ్ కాబోతుంది. ఆ సినిమాలో కూడా ఒక మంచి క్యారెక్టర్ చేసినాను. అదేవిధంగా సందీప్ కిషన్ హీరో ఆ సినిమాలో ఒక క్యారెక్టర్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం రేపు రాత్రి బయలుదేరి పోతున్న ఎక్కడికంటే రవితేజ గారి సినిమాలో చేస్తున్నా మాస్ జాతర. ఆ సినిమాలో మంచి క్యారెక్టర్, 24 రోజులు నాకు డేట్స్ ఇవ్వడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనం ఏ లక్ష్యం కోసం వచ్చినామో దాన్ని గుర్తుపెట్టుకోండి. మనం మేకప్ వేసుకున్న తర్వాత మేకప్లో ఉన్న అందం కాదు, మన లక్ష్యంలో కనిపించాలి ఆ అందం, మన లక్ష్యం చేరువలో కనిపించాలి అందం, మన లక్ష్యం చేరుకునే ప్రయత్నంలో కల్పించాలి ఆ అందం. మిగతా విషయాలు అందరూ వీళ్ళు చెప్తారు, అది కామన్. కానీ మనం ఎందుకోసం వచ్చిన ఇలా 2 రోజులు ఇంత సంతోషంగా ఆడుకున్నాం. మనం పోతే ఒక షార్ట్ ఫిల్మ్ ద్వారా ఆ షార్ట్ ఫిల్మ్లో నటించిండు అని ఎప్పుడు చెప్పగలుగుతారు? ఒక పనిని అప్పచెప్పినప్పుడు నలుగురికి ఒక పనిని అప్పచెప్తే ఎవరైతే నైపుణ్యం కొద్ది చేస్తారో వాళ్ళే గుర్తింపబడతారు. ఆ గుర్తింపు కోసం ప్రతిరోజు కష్టపడండి.
కాబట్టి నేను చెప్పే ఇది ఒక్కటే, ఇంతకు మించి ఏమీ లేదు. మనం ఎందుకోసం వచ్చినాం, దేనికోసం పనిచేస్తున్నాం. ఇంకొకటి, ఒక ఆర్టిస్ట్ ఎక్కువ రోజులు నిలబడాలి అంటే ఆహార నియమాలు కూడా పాటించాలి, గుర్తుపెట్టుకోండి. అది కూడా అవసరం మనకు. ఒక 10 కాలాల పాటు మనం ఎంటర్టైన్ చేయాలంటే చాలా త్యాగం చేయాలి, అంత ఈజీ కాదు. మనకు కనిపిస్తుంది అక్కడ బిర్యానీ కనిపిస్తుంది, ఇంకేమో కనిపిస్తాయి, ఇంకేమో కనిపిస్తాయి, అవన్నీ తినద్దు, గుర్తుపెట్టుకోండి. ఈసారి తినకు అని చెప్పింది కదా, మరి నాకు అలవాటు ఉన్నది కదా అని అనుకుంటారు కావచ్చు. అప్పుడప్పుడు తినుర్రి, ఏం కాదు. కానీ ఇలా షూటింగ్ అయిపోయింది కదా, సాయంత్రం మా ప్రొడ్యూసర్ ఏమే ప్రొడ్యూసర్ సాబు మంచిగా బిర్యానీ తెప్పి అట్లా అనకండి. వాళ్ళు ఏది పెడితే అది తినరండి. నాకు నాన్ వెజ్జే కావాలి, నాకు ఇదే కావాలి అనేది కరెక్ట్ కాదు. ఒకటి టైమింగ్ మెయింటైన్ చేయండి. ఒక ఆర్టిస్టు 7 గంటలకు ఉండుమని ప్రొడ్యూసర్ గారు, నిర్మాత గారు అంటే మన డైరెక్టర్ చెప్పినప్పుడు ఒక 10 నిమిషాలు ముందుండండి, అక్కడనే తెలిసిపోతుంది ఆర్టిస్ట్ పనితనం. దానివల్ల ఇంకెక్కువ అవకాశాలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే మనం నేర్చుకోవాలి. ఓకే, ఇక్కడ ఒక చిన్న వేదిక ఉన్నది కాబట్టి కొన్ని విషయాలు చెప్పాలి. నేనేదో వచ్చి మీరు ఆడిరో ప్రైజులు కొట్టిరంటే ఇవన్నీ కామను, కానీ ఏదో రెండు ముచ్చట్లు చెప్పాలి మీకు, తప్పదు. 7 రోజులు నేను అరంగేట్రం చేసినప్పుడు కెమెరా ముందుకి మొట్టమొదటిసారి వచ్చిన 7 రోజులు నేను షూటింగ్లో ఉన్నాను. రాత్రి 2 దాకా నాకు కనీసం ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. 7 రోజులు వాళ్ళు తిన్న ఇస్తార్లు తీసిన, వాళ్ళు చెప్పిన ప్రతి పని చేసిన. ఆ 7 రోజులలో నాకు ఒక డైలాగ్ ఇచ్చారు. ఏం డైలాగ్ అంటే, నీళ్ళు కొట్టినావా అంటే ఒక కొత్త ఇల్లు కడతా ఉంటారు ఓనర్ వాళ్ళు, నీళ్ళు కొట్టినావా అంటే కొట్టిన సార్ అంటే కదా, ఒకటే డైలాగ్. 7 రోజులు పనిచేస్తే. ఎందుకు చెప్తున్నా అంటే ఆ పేషెన్స్ ఉండాలి, ఆ సహనం ఉండాలి ఎదగడానికి. నేను 2 రోజులు పోయి 3 రోజులు పోయిన తర్వాత వీళ్ళు ఏం అవకాశం ఇస్తలేరు, ఏం చెప్తలేరు అని వెళ్ళిపోవద్దు. మీరు ఏ లక్ష్యం కోసం వచ్చారో గుర్తుపెట్టుకోవాలి. మన లక్ష్యం మన నీడలాగా వెంటనే ఉండాలి, అది వెంటాడుతూ ఉండాలి. ఆ లక్ష్యం కోసం మనం వేటగాడిలాగా పనిచేస్తూనే ఉండాలి, అప్పుడే చేరుకుంటాం. అంత ఈజీగా ఏది రాదు, అంత ఈజీగా గుర్తింపు రాదు. ఒక వ్యక్తి నిలబడ్డాడంటే ఆయన వెనకాల ఎంత కథ ఉందో, ఎన్ని కన్నీళ్ళు ఉన్నాయో అది చెప్పేవాడికి తెలుసు, అనుభవించిన వాడికి తెలుసు. మనకి ఇలా చాలా ఈజీగా వస్తుంది. కెమెరా దొరికింది, ఒక ఫోన్ దొరికింది, ఫోన్ ద్వారా కూడా వీడియోలు తీస్తున్నాం. కానీ ఏం తీస్తున్నాం అనేది కూడా కావాలి, ఏం డైలాగ్ చెప్తున్నాం అనేది కూడా కావాలి, ఏం రాసుకుంటున్నాం అనేది కూడా కావాలి. ఆ సందర్భంలో ఏ డైలాగ్ చెప్పాలనేది కూడా రావాలి. అంటే భాష విన కూడా కమాండింగ్ రావాలి. నేను రైటర్ను, నేను డైరెక్టర్ను అంటే కాదు. ఎవరైనా సరే నేను రైటర్ని అన్నప్పుడు రైటర్ ఏం నేర్చుకోవాలి, ఏం కథ రాస్తాడు, ఎన్ని క్యారెక్టర్లు ఉన్నాయి, ఆ క్యారెక్టర్ యొక్క యాటిట్యూడ్స్ ఏంటి, వాళ్ళ యొక్క డిక్షన్ ఎట్లుండాలి, ఇవన్నీ తెలుసుకోవాలి.
ఏదో కెమెరా పెట్టినావా, నువ్వు ఈనంగా రా చెప్పే పో, అది కాదు. అంటే ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇవి ఎందుకు చెప్తున్నంటే మళ్ళీ ఇలాంటి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి కాబట్టి నా వంతుగా నా అనుభవాన్ని మీకు షేర్ చేయాలి. ఎందుకంటే మీరందరూ కూడా గొప్ప నటులు కావాలనేటువంటి ఒక కోరికతోనే చెప్తున్నా నేను, తప్ప వేరే కాదు. ఇంకా ఇప్పుడు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మా పురుమల్ల సీనన్న గారు, అదేవిధంగా శకిలం స్వప్న గారు, మరి ఈ కార్యక్రమానికి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తూ, కాబట్టి మీరందరూ కూడా ఎప్పుడు మరి ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అధ్యక్షురాలు.